మా అమ్మ పెరట్లో పనిచేస్తుంది. ఇక ఆమె ఈ మొక్కలన్నీ పెంచుతుంది. తోటకూర, ఉల్లిగడ్డ, ఇంకా ఇవైతే ఆ రోజు వేసిన కొత్తిమీర. చూడండి, కొత్తిమీర అయితే పెంచింది. ఇదైతే ఉల్లిగడ్డ. ఇందులో బూడిద బూడిద చల్లింది. ఎల్లిపాయ, గది ఎల్లిపాయ. ఇది ఉల్లిగడ్డ కదా, ఇది ఉల్లిగడ్డ. ఇగో ఇది ఎల్లిపాయ. ఇది ఎప్పుడు పెట్టినా అమ్మా? 4-5 రోజులు అవుతుందా? ఎల్లిపాయ అంట. ఇగో ఈ పొప్పడి చెట్టు. ఇవేమో టమాటో చెట్టు. గిల్ల ఫుల్ పెద్దగా ఉన్నాయి. మా అమ్మ ఎప్పటికీ కొంచెం గార్డెన్ పని చేసుకుంటా ఉంటుంది.
గడ్డ.
ఈ టమాటా అయితే పండయింది కొంచెం. ఇదే మా అమ్మ వాళ్ళ గార్డెన్ ఫ్రెండ్స్. బాయ్.